హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో డీప్ ఫ్రిడ్జ్లో కళ్ళజోళ్ళని ఎందుకు ఉంచాలో, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన పనిని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో, అలాగే మన పనికిరాని వస్తువుని ఎలా యూజ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు మనకు సమ్మర్ స్టార్ట్ అయింది కదండి. సమ్మర్లో చాలామంది కర్చీఫ్ని అయితే వాడుతూ ఉంటారు కదండి. అంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే పిల్లలు ఇలా బయటికి ఎక్కడైనా ఆడుకోవటానికి వెళ్ళేటప్పుడు కానీ మనమైతే హ్యాండ్ కర్చీఫ్ని తీసుకెళ్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనకు కర్చీఫ్ అనేది వాడేటప్పుడు ఎండాకాలంలో ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉండాలి అంటే ఎండాకాలంలో ఎక్కువగా మనకు ఫేస్ పైన ర్యాషెస్ వచ్చేస్తూ ఉంటాయి కదండి. అంటే ఎర్రగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనం కర్చీఫ్ని బయటకు తీసుకెళ్ళేటప్పుడు ఇలా కొంచెం ఫేస్ పౌడర్ను, అంటే మీరు ఏ ఫేస్ పౌడర్ యూస్ చేస్తారో ఆ ఫేస్ పౌడర్ను ఇలా రెండు వైపులా కానీ లేకపోతే ఒకవైపు కానీ కొంచెం జల్లేసేసుకోవాలి. జల్లేసుకొని మనం మామూలుగా ఫోల్డింగ్ చేస్తే కనుక మనం పిల్లలకి ఇస్తే కనుక, లేకపోతే మనమైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా తీసుకెళ్తే మనకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అలాగే మనం పౌడర్ని బయటికి తీసుకెళ్లే అవసరం కూడా ఉండదండి. పౌడర్ వేయడం వలన మనము తుడుచుకునేటప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే పౌడర్ వేయడం వలన ఏంటంటే మనకు ర్యాషెస్ అలాగే రెడ్నెస్ కాకుండా, అలాగే చెమటకాయలు సమ్మర్లో రాకుండా ఉంటుందండి. అలాగే మనకు మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కర్చీఫ్ యూస్ చేసేటప్పుడు సమ్మర్ కాబట్టి సమ్మర్లో చెమట ఎక్కువగా పట్టేస్తూ ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేస్తే కనుక మనకు ఫ్రెష్గా కూడా ఉంటుంది. అలాగే చెమట కూడా ఎక్కువగా పట్టకుండా ఉంటుంది. అలాగే మనకు మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లోనే రెగ్యులర్గా ఇటువంటి స్టీల్ బాక్సుల్లో ఫుడ్ ఐటమ్స్ అని, రేషన్ సరుకులు ఇలా మనము వేస్తూ ఉంటాం కదండి. ఇలా వేసేటప్పుడు ఏంటంటే ఈ బాక్స్లో మురికి పట్టేసి అలాగే జిడ్డుగా అయిపోతూ ఉంటుంది. వీటిని మనం రెగ్యులర్గా క్లీన్ చేయలేం కదండి. కానీ అప్పుడప్పుడు ఎలాగో క్లీన్ చేస్తూ ఉంటాం. కానీ అలాంటప్పుడు డైలీ క్లీన్ చేసుకోలేనప్పుడు జిడ్డు మురికి పట్టకుండా ఉండాలంటే ఒక మంచి టిప్ని అయితే తెలుసుకుందామండి. ఇలా ఒక గ్లాస్లో కొన్ని వాటర్ను తీసేసుకోవాలి. తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ అయినా వేసుకోవాలి, లేకపోతే కనుక షాంపూ అయినా కొంచెం వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేయడం వలన ఎంత మొండి జిడ్డు మరకలు ఉన్నా కూడా మనకి ఈజీగా క్లీన్ అవుతుందండి. చూసారు కదండి, ఇలా మనము మిక్స్ చేసేటప్పుడు మనకు ఇలా బుడగలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ వాటర్ను ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకోవాలి. ఇంట్లో ఉండే ఇటువంటి బాక్సులను కొంచెం స్ప్రే చేసేసుకొని రెగ్యులర్గా మనం తుడిస్తే కనుక ఎంత అస్సలు జిడ్డు పట్టకుండా ఉంటుంది. అలాగే కొత్త వాటిల షైనింగ్గా కూడా కనిపిస్తాయండి మనకు స్టీల్ బాక్సులు అనేవి. అలాగే తర్వాత ఇందులోన మనం మనం సరుకులు అయిపోయిన తర్వాత ఎలాగో మనము తర్వాత క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి మనం అంతవరకు అయితే మనకు జిడ్డు పట్టకుండా ఉండటానికి ఇలా కొంచెం స్ప్రే చేసేసుకొని ఏదైనా ఒక పొడి క్లాత్తో తుడిచేస్తే మనకు చక్కగా షైనింగ్గా కనిపిస్తాయండి. మనకు జిడ్డు అనేది పట్టకుండా ఉంటుంది. మన కిచెన్ కూడా నీట్గా ఉంటుంది. తర్వాత మనం పూర్తిగా క్లీన్ చేస్తాం కాబట్టి మనకు పని అనేది తొందరగా అవుతుంది. కిచెన్లోన మనకు ఎక్కువగా ఇటువంటి బాక్సులు క్లీన్ చేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది కదండి. సో అలాంటప్పుడు ఈ లిక్విడ్ని రెడీ చేసుకొని మనం క్లీన్ చేస్తే కనుక ఏదైనా పొడి క్లాత్తో క్లీన్ చేసేసుకుంటే మనకు శ్రమ అనేది తగ్గుతుంది, మనకు జిడ్డుగా కాకుండా ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి, మనం ఎప్పుడైనా ఇలా రేషన్ సరుకులు తెచ్చుకునేటప్పుడు మనం వేసుకునే డబ్బాలో సరుకు మొత్తం నిండిపోయిన తర్వాత ఎంతో కొంత ప్యాకెట్లో సరుకు అనేది ఉండిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా ఎన్ని ప్యాకెట్స్ మిగిలిపోతే అన్ని ప్యాకెట్స్కి మనం పెట్టే క్లిప్స్ కానీ రబ్బర్స్ కానీ పెట్టడానికి ఉండవు కదండి. అలాంటప్పుడు ఎటువంటి పిన్స్ కానీ రబ్బర్స్ కానీ పెట్టకుండా ఇంట్లోనే మనము చక్కగా క్లోజ్ చేసేసుకోవచ్చండి. అదేంటంటే అందరి ఇంట్లోన నైఫ్ అనేది ఉంటుంది కదండి. ఇలా నైఫ్ని కొంచెం వేడి చేసేసుకోవాలి. వేడి చేసిన తర్వాత ఇలా మనము ప్యాకెట్ ఓపెన్ ఎక్కడైతే ఉందో అక్కడ ఇలా వేడి చేసిన నైఫ్తో కొంచెం మనం ప్రెస్ చేస్తే కనుక మనకు నార్మల్గా కొనేటప్పుడు కవర్ ఎలా క్లోజ్ అవుతుందో సేమ్ అలానే క్లోజ్ అవుతుందండి. అసలు మనం ఇక్కడ కాల్చింది కూడా అస్సలు ఉండదండి. ఇలా మనం చేయడం వలన లోన ఫుడ్ ఐటమ్ ఏది ఉన్నా కూడా లోపల గాలి పోకుండా రేషన్ సరుకులు పాడైపోకుండా ఉంటాయండి. రూపాయి ఖర్చు లేకుండా ఎక్కువ శ్రమ పడకుండా ఈ విధంగా ఎన్ని ప్యాకెట్స్ ఉంటే అన్ని ప్యాకెట్స్ని ఇలా క్లోజ్ చేసినట్లయితే మనకు చక్కగా క్లోజ్గా అవుతుంది. చూసారు కదండి, మనకు నైఫ్తో వేడి చేసినట్లు కూడా మనకు అస్సలు కనిపించడం లేదు. ప్యాకెట్ ఎలా అయితే ఉంటుందో క్లోజ్గా కొన్నప్పుడు సేమ్ అలానే ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ట్రై చేయండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి, ఈ టిప్పు కళ్ళజోళ్ళు యూస్ చేసే ప్రతి ఒక్కరికి కూడాను చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. కళ్ళజోళ్ళు పెట్టుకునేవారు ఏంటంటే డైలీ కళ్ళజోళ్ళు ఎవరైతే యూస్ చేస్తారో డైలీ ఎలా క్లీన్ చేసుకోవాలో ఎలా యూస్ చేసుకోవాలో అనేవి మంచి టిప్స్ని అయితే తెలుసుకుందామండి. రెగ్యులర్గా కళ్ళజోళ్ళు పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఆ కళ్ళద్దాల పైన అంటే గ్లాస్ మీద మచ్చలు అనేవి మరకల్లా పడిపోతూ ఉంటాయి. ఇలా చిన్న చిన్న డార్క్ మరకలు పడినప్పుడు మనకు క్లియర్గా కనబడదు కదండి. అలాంటప్పుడు సింపుల్గా ఎక్కువ శ్రమ పడకుండా ఎలా క్లీన్ చేసుకుందామో చూద్దామండి. అలాగే ఫ్రెండ్స్, వీడియో చూసిన తర్వాత ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయడం కూడా మర్చిపోకండి. సో డైలీ కూడాను మరకలుగా ఉన్న ఈ స్పెట్స్ని ఎలా క్లీన్ చేద్దామో చూద్దామండి. డైలీ గ్లాస్ని పట్టుకునేటప్పుడు మరకలు అనేవి పడిపోతూ ఉంటాయి కదండి, అస్సలు కనిపించకుండా ఉంటుంది. అలాంటప్పుడు సింపుల్గా అందరి ఇంట్లోన ఫ్రిడ్జ్ అనేది ఉంటుంది కదండి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లోన మనం వాడే కళ్ళద్దాలను ఒక నిమిషం పాటు ఫ్రిడ్జ్లో ఉంచామంటే మన స్పెట్స్ అనేవి పెట్టుకున్నప్పుడు కూడా చాలా కూలింగ్గా ఉంటుందండి. ఇలా పెట్టేసి మనం ఒక రెండు నిమిషాలు వదిలేయాలి. ఇలా ఉంచడం వలన స్పెట్స్ పైన ఉన్న మరకలు అనేవి క్లీన్ చేయడానికి చాలా సింపుల్గా ఉంటుందండి. అలాగే మనం పెట్టుకున్నప్పుడు కూడా కళ్ళద్దాలు అనేవి చాలా చల్లగా కూలింగ్గా కూడా ఉంటాయండి. అలాగే మన కళ్ళు కూడా చాలా కూలింగ్గా ఉంటాయండి. ఇలా రెండు నిమిషాల తర్వాత మనం మామూలుగా ఎలా క్లీన్ చేస్తామో అలా క్లీన్ చేసేసుకోవాలి. చూసారు కదండి, కూలింగ్కి స్పెట్స్ అనేవి పూర్తిగా పట్టేశాయి నీట్గా మనకు. అంటే ఫ్రిడ్జ్లో కొంచెం తడి అనేది ఉంటుంది కదండి, దానివలన మనకు నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇలా ఏదైనా ఒక క్లాత్తో కానీ లేకపోతే టిష్యూతో కానీ మనం క్లీన్ చేస్తే కనుక మనము ఎక్కువ క్లీన్ చేసి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇలా అప్పుడప్పుడు కళ్ళజోళ్ళను క్లీన్ చేయాలి అన్నప్పుడు ఇలా ఫ్రిడ్జ్లో మనం కళ్ళద్దాలను రెండు నిమిషాలు వదిలేసి టిష్యూతో క్లీన్ చేసి చూడండి, మరకలు అనేవి పూర్తిగా క్లీన్ అయిపోతాయండి. అలాగే సైడ్కి ఉన్న ఫ్రేమ్ కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనకు కొత్త దానిలా కనిపిస్తుందండి స్పెడ్స్ అనేవి. మీరే చూస్తున్నారు కదండి, ఇంతకుముందు కళ్ళద్దాలు అనేవి మనకు మామూలుగా ఏంటంటే మరకలుగా మచ్చలుగా ఉండే కదండి. మనం మామూలుగా మనం క్లాత్తో క్లీన్ చేస్తే కనుక మనకు అంత చక్కగా క్లీన్ అనేది కాదు. అప్పుడప్పుడు ఇలా కళ్ళద్దాలను క్లీన్ చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే అర్థమవుతుందండి. కళ్ళద్దాల పైన ఉండే మచ్చలు అనేవి పూర్తిగా క్లీన్ అయిపోయి మనకు చక్కగా షైనింగ్గా అలాగే చక్కగా కూలింగ్గా కూడా ఉంటుందండి కళ్ళద్దాలు పెట్టుకునేటప్పుడు. అలాగే ఎవరైతే స్పెడ్స్ని డైలీ యూస్ చేస్తారో వాళ్ళు ఏంటంటే కిందకి అంటే ముందటికి వంగినప్పుడు లేకపోతే ఏదైనా పని చేస్తున్నప్పుడు స్పెడ్స్ అనేవి జారిపోయి కిందన పడిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు స్పెడ్స్ జారిపోకుండా ఉండాలంటే కళ్ళజోళ్ళు పెట్టుకునేటప్పుడు అంటే ఎక్కడైతే మనకు ఇయర్స్ దగ్గరకి ఇలా చిన్నగా వంగి ఉంటుందో ఆ ఫ్రేమ్ దగ్గరకి ఇలా ఒక రెండు రబ్బర్లను చుట్టేస్తే గనక మనం ఏదైనా పని చేసినా కూడా మనకు ఫేస్ వంచినా కూడా మనకు స్పెడ్స్ అనేవి కిందన పడిపోకుండా ఉంటాయండి. రబ్బర్ ఏంటంటే మనం కళ్ళజోళ్ళు పెట్టుకునేటప్పుడు అటు ఇటు కదలకుండా చేస్తాయి. మనం ఎప్పుడు వంగినా కూడా మనకు కిందన అస్సలు కళ్ళజోళ్ళు పడిపోకుండా ఉంటాయండి. అలాగే స్పెడ్స్ యూస్ చేసేటప్పుడు నోస్ దగ్గర మనకు వచ్చే పిన్స్ అనేవి పట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వేసవిలో ఏంటంటే చెమట వచ్చేసి రెడ్గా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు నోస్ దగ్గర అంటే స్పెడ్స్ పిన్స్ దగ్గర పౌడర్ను కొంచెం అప్లై చేయడం వలన మనకు రెడ్డిష్ అంటే ర్యాషెస్ లాగా రాకుండా ఉంటుందండి. తప్పకుండా స్పెడ్స్ యూస్ చేసేవారు ఇటువంటి చిన్న చిన్న టిప్స్ని అయితే పాటించి యూస్ చేస్తూ ఉండండి. మనకు స్పెడ్స్ అనేవి ఎక్కువ రోజులు మన్నిక వస్తాయి. అలాగే మనకు స్పెడ్స్ అనేవి చాలా చక్కగా కూలింగ్గా ఉంటాయండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. Thank you for watching. Bye bye, take care.